అందరు ప్రైజ్ లార్డ్. యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగులో ఒక మాట ఉంది. ఏమన్నంటది? దేవుడు ఆత్మ అనే మాట అక్కడ కనబడుతుంది. కాబట్టి దేవుని స్వరూపము ఆత్మస్వరూపము. కాబట్టి మనం ఆత్మస్వరూపాన్ని చూడాలంటే చూడలేము. అయితే ఆత్మ మనలోకి వచ్చినప్పుడు మనము ఆత్మీయంగా ఆలోచన చేస్తాం. అంటే భౌతిక సంబంధమైన విషయాల గురించి కానీ, తాత్కాలికమైన విషయాల గురించి కానీ, డబ్బు, ధనము, మరి లోక సంబంధ ఆస్తులు, అంతస్తులు, మోసము చేసి ఇవన్నిటి మీద మన మనసు ఉండదు. ఆత్మీయ విషయాల మీద అనగా పరిశుద్ధత, పవిత్రత, నీతి, యథార్థత, భక్తి మీద ఉంటుంది. అందుకని మనలో దేవుని ఆత్మ ఉన్నదా లేదా తెలుసుకోవాలి. రెండవది దుష్టాత్మ, శైతానాత్మ అంటారు. ఈ ఆత్మ ఉన్న వాళ్ళు అబద్ధాలు, మోసాలు, వ్యభిచారాలు, దొంగతనాలు చేస్తూనే దేవుణ్ణి ఏమంటే నమ్మరు వాళ్ళు. అందుకని మనలో ఏ ఆత్మ ఉన్నదో జాగ్రత్తగా ఆలోచన చేసుకోవాలో. దేవుని ఆత్మ కొరకై ప్రార్థన.